ప్రముఖ దర్శకుడు vv vinayak గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత కోలుకుంటున్న ఆయన తాజాగా మరోసారి అస్వస్థతకు గురయ్యారు. దీంతో కుటుంబ సభ్యులు ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. మరోవైపు vv vinayak అనారోగ్యం బారిన పడ్డ విషయం తెలుసుకున్న దర్శకుడు సుకుమార్, నిర్మాత దిల్ రాజు వంటి కొందరు సినిమా సెలబ్రిటీలు ఆయన ఇంటికి వెళ్లి ఆయన్ను పరామర్శించారు. ప్రస్తుతం వైద్యులు పర్యవేక్షణలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇకపోతే ఆయన సినిమాల మీద కంటే ఎక్కువగా ఆరోగ్యం మీదే ఫోకస్ పెట్టాలని డాక్టర్ సూచించినట్లు తెలుస్తుంది. ప్రస్తుతానికి ఆయనకి ఎలాంటి ఇబ్బంది లేకపోయినా పూర్తి విశ్రాంతిలో ఉండాల్సిందిగా డాక్టర్లు సూచించినట్లుగా తెలుస్తుంది. ఆది సినిమాతో vv vinayak దర్శకుడిగా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యాడు. ఈ చిత్రం కూడా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించడంతో టాలీవుడ్ డైరెక్టర్గా మంచి గుర్తింపు ఏర్పడింది. ఆ తర్వాత చెన్నకేశవరెడ్డి, దిల్, ఠాగూర్, బన్నీ, అదుర్స్ చిత్రాలకు దర్శకత్వం వహించారు. బ్లాక్ బస్టర్ సినిమాలను అందించిన vv vinayak కూడా స్టార్ స్టేటస్ లోనే కొనసాగుతున్నారు. అయితే కొన్ని సినిమాలు వరుసగా పరాజయం పాలవడంతో ఆయన సినిమాలకు విరామం ఇచ్చారు. చివరగా ఆయన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా ఛత్రపతి హిందీ రీమేక్ చేశారు. ఆ సినిమా డిజాస్టర్ గా నిలిచింది. ఆ తర్వాత ఆయన హీరోగా అనౌన్స్ చేసిన సీనయ్య సినిమా పట్టాలెక్కుతుందేమో అనుకుంటే అది నిలిచిపోయిందని ప్రకటించారు. ఆ తర్వాత ఆయన ఎలాంటి ప్రాజెక్ట్ను ప్రకటించలేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.